ఈరోజు మన తోటకి నెంబర్ వన్ మందు కొడుతున్నాం. ఆ నెంబర్ వన్ మందు ఏంటంటే, ఒక ఆయన నాకు కొట్టి చూపించిండు, పూతలో నల్లి ఎగిరిపడి చచ్చిందంట పొద్దునపడి కొడితే. అదేవిధంగా నేను కూడా కొట్టిన ఎగిరిపడి చచ్చిందా సావలేదా అని చూస్తే ఇదివరకు పూతలో నల్లి ఉరుకులు పెట్టేది, ఇక్కడ మాత్రం అట్నే పండుకొని ఉంది. అంటే ఎగిరిపడి సావటం అంటే ఎగిరి అవతల పోయి అయితే ఏం సావదులే, కానీ పూతలో నల్లి అయితే చచ్చినట్టు అట్నే పండుకుంది కదల్లా. మరి చచ్చిద్దో సావదో మూడు రోజుల తర్వాత తెలిసిద్ది. కాదు, ఒక అబ్బాయి కొట్టి నాకు చెప్పిండు, ఈ మందు కొట్టడం వల్ల మాత్రానికి పూతల నల్లి మాత్రం స్పాట్లో చస్తుందని చెప్పిండు. అదేవిధంగా నేను కూడా అసలు చత్తుందా సావట్లేదని చూస్తే పూతల నల్లి మాత్రానికి పండుకొని ఉరకట్లా. అంతకుముందు ఏ మందు కొట్టినా సరే, ఏ మందు కొట్టినా కొట్టపోయినా మనం ఎప్పుడైనా చూడటానికి వస్తే పూతల నల్లి మాత్రం ఉరుకుతూ ఉంటుంది. మనం పూతల తనంగలోనే ఉరుకుతూ ఉంటుంది, పూతలు ఉరుకుతూ ఉంటుంది. ఇది మాత్రం కొట్టి గంట అవుతుంది. ఇటు దగ్గర నుంచి అటు దగ్గరికి రెండు ఎకరాలు కొట్టేటాలకు గంటన్నర పట్టిద్ది. అదేవిధంగా చూద్దామని అయితే పూతల నల్లి మాత్రం ఉరుకులు పెట్టట్లా, ఇంకా అట్నే ఆగింది. మరి ఎక్కడ చూసినా ఏ పూతలో చూసినా కానీ ఉరుకులు పెట్టట్లా. అంతకుముందు అయితే బర్ర బర్ర మన పూతలు చూస్తుంటే ఉరుకుతుండేది. కాబట్టి అబ్బాయి చెప్పిండు చూసిండని నేను కూడా కొట్టినాకనే చెక్ చేద్దామని తీసుకొచ్చిన. అది వచ్చేసి మన మందు తోటలో ఇప్పుడు మందు మాత్రానికి లెనీవా లెనీవా ధనుక కంపెనీ వారిది, లెనీవే లెనోవో ధనుక కంపెనీ వారిది. ఇది అసలు అసలు దీని ముఖ్యంగా ఏంటంటే అసలు ఇది ముడత ఉన్నేదో, మరి పూతలో నల్లి ఉన్నేదో, పండు పూత రానేది ఏమైనా ముడత కానీ నల్లి కానీ ఎర్ర నల్లి కానీ ఏ నల్లి ఉండకుండా ఉంటుందని వాళ్ళు ఇచ్చారు. ఎగిరిపడి చచ్చే మాట అయితే నేను ఇప్పుడు చూడటం. అది ఎగిరిపడి చచ్చిద్దంటే నేను ఎగిరిపడి చచ్చిద్ది అనుకున్నా, కానీ అది మాత్రానికి పండుకొని ఉంది. అయితే చచ్చిపోతే చచ్చిపోద్ది నిదానంగా. అంత స్పాట్లో అయితే ఏ మందికి పూతల నల్లి ఎగిరిపోయే సీన్ ఉండదు. కాకపోతే వచ్చేసి ఏంటంటే మంచి మెతకదనం వచ్చిద్ది, ఎదుగుదల వచ్చిద్ది, పూతలో నల్లి కొంచెం కంట్రోల్ అయిద్ది. ఎర్ర నల్లి మాత్రం అస్సలు ఉండదు, ఎర్ర నల్లి మాత్రం అస్సలు ఉండదు. కాకపోతే పిందె మాత్రం మంచి పూత కనపడుద్ది కాబట్టి పిందె మాత్రం కొంచెం సాగే అవకాశం ఉంటుంది. పిందె మాత్రానికి కొంచెం జాపిద్ది, పిందెని జాపిద్ది. ఇక దీంట్లో ఇంకే దీన్ని కొట్టడం వల్ల ఏ రోగం ఉండదు. ఎందుకంటే అన్ని కంపెనీల కల్లా Dhanuka company number one company, Dhanuka company number one company. అదేవిధంగా వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఇరవై రెండు వందలు. మనం ఏ మందు చూసుకున్నా పంతొమ్మిది వందలు రెండు వేలు అట్నే ఉంది. కానీ ఇది మాత్రానికి ఇరవై రెండు వందల రూపాయల మందు. ఇంకేమైనా కలపాలంటే ఏం అవసరం లేదు, దీంట్లో మాత్రం ఏం కలపాల్సిన పని లేదు. నువ్వు ఎకరానికి ఎన్ని కొడతావో కొట్టు, కానీ గినాన్ చుట్టూ మాత్రానికి ప్రతిసారి చెప్పే మాటే నాకు చెప్పిండు, ఆయన కొట్టుకాడు చెప్పిండు. ప్రతిసారి ఎకరానికి ఎనిమిది కొట్టినా తొమ్మిది కొట్టినా ఒక ఎకరం డోసు వచ్చేసి ఎకరం డోసు వచ్చేసి పావు లీటర్, అంటే రెండు వందల ఎంఏ రెండు వందల యాభై ఎంఎల్ఏలు. దీన్ని నువ్వు ఎనిమిది కలుపుకో, తొమ్మిది కట్టుకో, కానీ ఎకరానికి కొట్టు. కానీ ప్రతిసారి మాత్రానికి గినాల చుట్టూ మాత్రం ఒక ట్యాంకీ కొట్టమనడు. ఎందుకంటే ప్రతి చేలో ఏ చేలో చూసినా కానీ ప్రతి చేలో గినాల చుట్టే స్టార్ట్ అయింది. ముందు పక్కన చేనైనా కొట్టినా కొట్టపోయినా ఎటు తిరిగైనా గినాల చుట్టే మంచిగా ఒక ట్యాంకీ కొట్టుకొని చెప్పిండు. అదేవిధంగా నేను కూడా ఎకరానికి ఎనిమిది తేమాలు కలుపుకున్నా, కలుపుకొని ఏడు కొట్టి ఏడు కొట్టి ఎనిమిది గిన్నె చుట్టూ కొట్టి వచ్చిన. ఈ మందు మాత్రం పూతల నల్లి మాత్రమే బాగా పనిచేయద్దు అన్నారు. అదేవిధంగా చూస్తే పూతల నల్లి అయితే ఎగరట్లేదు, పూతల నల్లి అయితే ఎగరట్లేదు, మంచిగానే ఉంది. దానికోసమని ఖర్చు అయినా బాధ లేదని, ఎందుకంటే తోట ఏపుకుంది, ఏడుకొచ్చింది, మంచిగా హైట్గా ఒక మూడు అడుగులున్నర ఆ సైజ్ ఆ టై వచ్చింది, కింద నుంచి కాయలే పడ్డాయి, మంచిగానే ఉంది. కానీ ఈ టైం వదిలిపెడితే బాగోదు. మరి ఇప్పుడు ఫిబ్రవరి కాబట్టి ఇప్పుడే మనం కొట్టకుండా ఉంటే కొద్ది లాస్ట్లో పడతాం, రేట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడో మనం చెట్లు వేసినాం, అప్పుడెప్పుడు నాలుగు నెలల క్రితం చెట్లు వేసినాం, మందు కొట్టుకుంటూ వచ్చినాం. ఇంకా లాస్ట్లో కొడితే ఒక నెల కొట్టేది. దానికోసం వదిలిపెడితే బాగలేదని మంచి మంచి ఇంకొక ఐదారు సార్లు మంచిగా కొడదాం అనే విధంగా తెచ్చి మంచిగా కొడుతున్నా. ఇంకో ఈ కంపెనీ వచ్చేసి ధనుక కంపెనీ లెనోవో. దీన్ని మాత్రం ఆలోచించి దీని మీద గొడ్ల గుబి అంటే గద్ద గుర్తు, గొడ్ల గుబి గుర్తు ఉంటుంది, లెనోవో.
ఈగలయ్యా. ఆ.
దీని గుర్తు మనమేం గద్ద అనుకుంటున్నాం, కానీ ఈగల్ గుర్తు ఇది. ఈగల్ గుర్తు దీని మీద బొమ్మ మీద బొమ్మ మీకు స్పష్టంగా అవుపడింది, ధనుక కంపెనీ లెనోవో. చూసారా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే మాత్రం మన రైతుల కోసం షేర్ చేయండి, రైతుల కోసం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి లైక్ కొట్టండి, చూడండి.